మా అన్న కోసం, మా అన్న కోసం అన్నా అన్నా
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
వెనక్కిరా వెనక్కిరా వెనక్కిరా. ఎట్ట సినిమా ఎట్టింది? బ్లడ్ బాతా
అన్నా బ్లడ్ అది పెంచుకోవాలి. ఎందుకు ఎందుకు
బ్లడ్ బాత లోపల
అంత బ్లడ్ లోపల మంది బ్లడ్ ఏంది?
అంతా ఒకటే షాట్.
ఒక్కొక్క షాటు బ్లడ్ పోతా ఉంటే పోతా ఉంది.
కాదు, ఇంటర్వెల్ కి ఇలా ఉందంటే ఇంటర్వెల్ తర్వాత నువ్వేం వేసుకుంటావు అర్థం కావట్లేదు.
చూపిందా? నేను కోసుకుంటా మా అన్న కోసం, మా అన్న కోసం.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఇంకోసారి కానీ ఎవరైనా మన పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడితే ఈ బ్లడ్ నాతో అవుద్ది. మాట్లాడకూడదు.
ఓజీ సినిమా హిట్టు, మిగతా సినిమాలు ఫట్టు.
అందరు చెప్తున్నా.
ఓజీ సినిమా హిట్టు, మిగతా సినిమాలు ఫట్టు.
అట్టే కాదు.
మేము
మేము చూస్తున్నామండి, మీరు చూస్తున్నానండి.
O G O G O G O G O G O G O G O G O G O G O G జై పవర్ స్టార్.